మొదటి మాధవవర్మ. మొదటి మాధవవర్మ ఆంధ్రదేశంలో తిరుగులేని రాజుగా ఎదిగి సొంతగా రాజవంశాన్ని ఏర్పాటు చేసుకుని దక్షిణాపథంలో సామ్రాజ్య పాలక హోదా సాధించగలగటానికి దారితీసిన పరిణామాలేమిటో ఇప్పుడు గుర్తించటం అసాధ్యం. అయితే అతడు శాలంకాయనులను నాశనం చేశాడు. పల్లవులను జయించి వారిని ఆంధ్రదేశం నుంచి తరిమికొట్టాడు. తను అధికారంలోకి ఎదగటాన్ని వ్యతిరేకించిన అనేక మంది చిన్న రాజులను పెకిలించి వేశాడు. మొదటి మాధవవర్మ నిజంగా గొప్ప చక్రవర్తి, బలపరాక్రమ యోధుడు, న్యాయ పరిపాలకుడు, గొప్ప రాజనీతిజ్ఞుడు. విష్ణుకుండనీలు తమ స్వశక్తితోనే అధికారంలోకి రాగలిగారు. వారి వంశనామం, పతాకం, రాజధాని, కులదైవం, చివరగా త్రికూట మలయాధిపతి అనే విశేషం ఇవన్నీ గమనిస్తే విష్ణుకుండనీలు ఆంధ్రరాజవంశీకులని నిర్ధారణ అవుతుంది. ఇక్ష్వాకులు, బృహత్పాలాయనులు, ఆనందుల కాలంలో మొదటి మాధవవర్మ పూర్వీకులు సామంతులుగానో, ప్రాముఖ్యం ఉన్న సైనికాధికారులుగానో పనిచేసి క్రమంగా అధికారంలోకి రాగలిగారు. ఆంధ్రదేశంలో మాధవవర్మ అధికారంలోకి వచ్చిన సమయంలోనే కృష్ణ దక్షిణ ఒడ్డున ఆనందులు క్షీణించారు. వెంగిలో శాలంకాయనులు పతనమయ్యారు. చివరగా దక్షిణాన పల్లవ ప్రాబల్యాన్ని ముంచెత్తిన విపరిణామాలు అర్ధశతాబ్ది పాటు కొనసాగాయి. విష్ణుకుండిన వంశీన మూలపురుషుడైన మొదటి మాధవవర్మ పాలనకు సంబంధించిన సంఘటనలేవీ ప్రత్యేకంగా రికార్డు కాలేదు. అయితే పాదాక్రాంతులైన శక్తిమంతులైన సామంతుల పూజలందుకున్నవాడు, శతసహస్ర అగ్నిష్టోమాలు నిర్వహించినవాడు, 11 అశ్వమేధ యాగాలు చేసినవాడు, చివరన పవిత్ర స్నానమాచరించి ప్రాపంచిక పాపాలను ప్రక్షాళన చేసుకున్నవాడు, రాజసూయ, ప్రాదిరాజ్య, సర్వమేధ, పురుషమేధ వంటి అద్భుత యాగాలు చేసి దక్షిణాపథంలో దృఢంగా ఆధిపత్యాన్ని నెలకొల్పి సామ్రాజ్యపాలన గౌరవాన్ని పొందాడన్న విశేషణాలు మినహా మరే వివరాలు లభ్యం కాలేదు. అతడి వంశానికి చెందిన శాసనాలలో ఎక్కడా మొదటి మాధవవర్మ సైనిక దండయాత్రలు, విజయాల గురించిన ప్రస్తావన లేకపోవటం దురదృష్టకరం. రాజసూయ, పురుషమేధ, 11 అశ్వమేధ యాగాలు నిర్వహించాడన్నటాన్ని బట్టి పొరుగు రాజ్యాలను జయించాడని, చాలామంది శత్రువులను రూపుమాపాడని అవగతమవుతుంది. ఈ క్రతువుల నిర్వహణను బట్టి అతడు గొప్ప బలశాలి అయిన చక్రవర్తి అని స్పష్టమవుతుంది. ఆంధ్రదేశాన్ని మొత్తం తన ఆధీనంలోకి తెచ్చుకోవటమే కాక విశాలమైన, శక్తివంతమైన రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. సుదీర్ఘకాలం పాటు విరాజిల్లిన రాజవంశాన్ని స్థాపించాడు.